नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज ओल्ड कंट्रोल रूम के करीब वाक़ मैदान में रुकन असम्बली कर्नूल हफीज़ खान और मेयर बी वाई रामैया के अलावा दीगर Y S R C P कायदीन ने गरीब और मुस्तहिक अफराद में तीन हज़ार रुपये पेंशन की तकसीम का आगाज़ अमल में लाया। इस मौके पर रुकन असम्बली कर्नूल हफीज़ खान ने अपने ख़िताब में कहा कि पूरे मुल्क में जिस तरीक़े की हुकूमत वाई एस जगन मोहन रेड्डी कर रहे हैं वो कहीं भी नहीं पाई जाती। उन्होंने कहा कि जो पेंशन का तरीक़ा है और दूसरे स्कीम जितने भी हुकूमत की जानिब से चलाए जा रहे हैं वो घर बैठे अहल अफराद तक, यानी जो अहल होते हैं, जो ज़रूरतमंद होते हैं, उन तक जो है पहुंचाए जाते हैं बग़ैर किसी रुकावट के। उन्होंने तेलुगु देशम हुकूमत पर तनकीद करते हुए कहा कि पिछली तेलुगु देशम हुकूमत में जन्मभूमि कमेटी जब तक मंजूरी नहीं देती थी उस वक्त तक हुकूमत की जानिब से किसी भी स्कीम को मुस्तहिक अफराद तक पहुंचाया नहीं जाता था, लेकिन आज बग़ैर किसी रोक टोक के, बग़ैर किसी पार्टी के परवाह किए बग़ैर हर मुस्तहिक फ़र्द में हर किस्म के स्कीम्स हुकूमत की जानिब से जो भी जारी किए जाते हैं वो मुस्तहिक अफराद तक पहुंचाए जा रहे हैं। ऐसा कहना रुकन असम्बली कर्नूल हफीज़ खान साहब का था। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
మా పెన్షన్ తీసుకు నవ్వండి తల్లి. మరి నేను పింఛన్ తీసుకున్నప్పుడు నవ్వండి.
వాళ్ళు మీ మీ తంబు పెట్టించుకొని మీకు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సేవ చేస్తున్న భారతదేశంలోనే ఎక్కడ లేని వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేస్తుంది అని చెప్పి గర్వంగా చెప్తున్నా. ఈరోజు వాలంటీర్లు మీకు తీసుకొని పోయి హాస్పిటల్లో చేర్పేయడం జరుగుతుంది. వాలంటీర్లు తీసుకొని పోయి మీకు ప్రతి చోట మీకు అండగా నిలబడడం జరుగుతుంది. మానవత్వం చాటుకుంటున్న ఆ వాలంటీర్ వ్యవస్థకు, సచివాలయం వ్యవస్థకు శిరస్సు వంచి రోజున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా చిన్న డబ్బుల కోసం వాళ్ళు పని చేస్తున్న పని మాత్రం వాళ్ళు చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా చేయని విధంగా ఈరోజు వాళ్ళందరూ చేస్తున్నారు. చాలా చిన్న వయసులోనే దేవుడు వాళ్ళతో చాలా పెద్ద పనులు చేసుకుంటున్నారు. మీ అందరి దీవెనలు వాళ్లకు ఈరోజు ఉన్నాయి అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. అలాంటి వ్యవస్థని తేవాలా, అలాంటి వ్యవస్థని పెట్టాలా అని ఆలోచించింది ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈరోజు మీరందరూ ఆలోచించుకోవాలి, గత ప్రభుత్వం ఎట్లా ఉండింది, ఈ రోజు ఎట్లా ఉంది.
ఈ రోజు మనం అందరం కూర్చున్నామంటే షామియానా ఉంది, చల్లగా వాతావరణంలో కూర్చోబెట్టినాం. మీ అందరి గురించి కూడా ఆలోచిస్తున్నాం. ఇక్కడ వస్తే మీకు అన్ని రకాల సౌకర్యాలు సదుపాయాలు ఉండాలని చెప్పి కూడా. కానీ ఇంతకు ముందు మీరు ఎండలో కూర్చునేటోళ్ళు, ఎండలో నిలబడేటోళ్ళు, అయినా ఎన్నిసార్లు ఆ జన్మభూమి కమిటీలకు పోతే కూడా మీ పనులు మాత్రం అయ్యేవి కాదు. ఎన్నిసార్లు మీరు దరఖాస్తు చేసుకున్నా మీ పనులు అయ్యేవి కాదు. కలెక్టర్ ఆఫీస్లో పోయి ప్రజా దర్బార్లో కూర్చున్నా నిలబడినా మీ పనులు అయ్యేవి కాదు. కానీ ఈరోజు స్పందన లేదు. మరి భారతదేశంలో ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఏ పని జరగాలన్నా లంచాలు ఇచ్చే పరిస్థితి. మరి లంచాలు లేని వ్యవస్థ భారతదేశంలో ఎక్కడైనా ఉంది అంటే నేను మీ అందరి తరపు నుంచి గర్వంగా ఏదో చెప్పగలుగుతా, అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ఉంది అని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇవన్నీ మీరేం చెప్పినాం మేము ఆ రోజు, మమ్మల్ని నమ్మండి, మేము మీకు ప్రజాసేవ చేయడానికి వచ్చినాం, ఒక్క అవకాశం ఇవ్వండి, మేము మీకు మంచిగా చేసి చూపిస్తామని చెప్పి మీరు వేసింది ఆ రోజు కష్టపడితో కష్టపడి నీతిగా నిజాయితీగా ఒక ఓటు వేసినారు. కానీ ఒక ఓటు వల్ల ఈరోజు కోట్లాది మంది ప్రజల జీవితం మారిపోయిందని చెప్పి మీకు నేను ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నా.